Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఏంటి వీడియో ఆన్ చేయగానే గులాబ్ జామ్ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? ఈ రోజు నేను మా ఇంట్లో స్పెషల్ గా గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ చేశాను. ఇవి ప్రిపేర్ చేయడానికి ఒక స్పెషల్ కారణం అయితే ఉందండి. నేను ఎందుకు గులాబ్ జామున్ ప్రిపేర్ చేశాను, ఎలా ప్రిపేర్ చేశాను, ఏంటి ఇవి ప్రిపేర్ చేయడానికి ఏదైనా సర్ప్రైజ్ ఉందా, ఇలాంటి విషయాలన్నీ మీరు తెలుసుకోవాలి అంటే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు గులాబ్ జామున్ ప్రిపేర్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఈ రోజు మా అన్ని బర్త్డే అండి. మా చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లో బర్త్డేస్ ని బాగా సెలబ్రేట్ చేస్తాం. ఎవ్రీ ఇయర్ కూడా నేను కేక్ తీసుకుని వెళ్ళి వాళ్ళకి విష్ చేస్తాను. ప్రతిసారి కూడా కేక్ తోనే నేను వెళ్తున్నాను కదా, ఈసారి గులాబ్ జామ్ ప్రిపేర్ చేస్తే ఎలా ఉంటది అని ఒక చిన్న థాట్ తో, అది కూడా స్వయంగా నా చేతులతో నేను ప్రిపేర్ చేసి తీసుకుని వెళ్తే బాగుంటది కదా అని చెప్పేసి ఇంటి దగ్గర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇది మా అన్ని బర్త్డే ముందు రోజు వీడియో అండి. ఆలస్యం చేయకుండా గులాబ్ జామ్ ఎలా ప్రిపేర్ చేయాలి అనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. దీనికోసం నేను గులాబ్ జామ్ పౌడర్ ఉంటది కదా, సో దాన్ని రెండు బౌల్స్ వరకు నేను తీసుకున్నాను. మీరు ముందుగా ఇలాగా పిండిని కొలతలు ఎంత ఉందో చూసుకుని ప్రక్కన పెట్టుకుంటే పర్ఫెక్ట్ గా మీకు గులాబ్ జామ్ అనేది వస్తది. ఫస్ట్ నేను రెండు బౌల్స్ వరకు గులాబ్ జామ్ పౌడర్ ని తీసుకుని ప్రక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ మనం పాకానికి ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ నేను ఎలా చేస్తున్నానో పర్ఫెక్ట్ గా అలా చేస్తే మీకు గులాబ్ జామున్ అనేవి చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి. ఇప్పుడు మనం పాకానికి షుగర్ ని తీసుకోవాలి. రెండు కప్పుల గులాబ్ జామ్ పౌడర్ కి డబుల్ క్వాంటిటీ అంటే నాలుగు కప్పుల షుగర్ ని అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఆ షుగర్ లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి కాబట్టి నాలుగు కప్పుల షుగర్ లోకి మూడున్నర కప్పుల వాటర్ నేను యాడ్ చేసుకున్నాను. అంటే ఆ ఒక హాఫ్ కప్పు తగ్గించి వాటర్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేస్తున్నాను. Starting medium to high flame లోనే మనము పంచదార వాటర్ లో కరిగేంత వరకు మనం హీట్ చేసుకోవాలి. ఆ కొంతమంది ఇంట్లో చేసే వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వరండి, కానీ ఏదైనా మన వాళ్ళకు మన చేతులతో చేసి పెట్టే దాంట్లో ప్రేమ అనేది చాలా ఉంటుంది.
సో
కానీ నేనైతే కష్టమైనా ఇలా ప్రిపేర్ చేయాలని అయితే డిసైడ్ అయిపోయాను. ఇప్పుడు షుగర్ మొత్తం కరిగిన తర్వాత మరీ ఎక్కువ మరగాల్సిన అవసరం లేదండి. జస్ట్ షుగర్ కరిగిన తర్వాత దీంట్లో నాలుగు యాలకుల్ని కొద్దిగా షుగర్ వేసి మిక్సీ పట్టేశాను. దాంట్లో నుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆ యాలకుల పొడిని తీసుకుని దీంట్లో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పాకం ఎలా వచ్చిందో లేదో చూస్తున్నాను చూడండి. ఏదో తీగ పాకం లాగా ఇలా రావాలని లేదు. యాలకుల పొడి వేసిన తర్వాత జస్ట్ ఒక్కసారి వాటర్ మరుగుతుంది కదా, అలా వస్తే చాలు, పాకం రెడీ అయిపోయినట్టే. ఈ రకంగా ఒక్కసారి మరిగితే చాలండి. ఇలా మరిగిన తర్వాత జస్ట్ ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. హ్యాండ్ తో చెక్ చేసుకుంటే లైట్ గా జిగురుగా వచ్చినట్టు ఉంటది హ్యాండ్ కి. అదిగోని వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ రకంగా లైట్ గా జిగురుగా వచ్చేంత వరకు ఉంచి, ఎంతో టైం పట్టదండి దీనికి, మహా అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ప్రక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు మనం ముందుగా ప్రక్కన పెట్టుకున్నటువంటి గులాబ్ జామ్ పౌడర్ ఉంది కదా, దాన్ని మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం నేను నార్మల్ గా అయితే వాటర్ని యాడ్ చేస్తారు కదా, ఇది మరింత టేస్ట్ రావడం కోసం నేను అరకప్పు వరకు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసి లైట్ గా వాటర్ అయితే పడుతుందండి. మీకు పాలతోనే మిక్స్ అయిపోతే ఓకే, లేదంటే జస్ట్ కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని పర్ఫెక్ట్ గా మీకు పిండి అనేది మెత్తగా కాకుండా అలానే గట్టిగా కాకుండా మీడియం సైజులో ఉండేలాగా మీరు కలుపుకోవాలి. గులాబ్ జామ్ మీకు పర్ఫెక్ట్ గా రావాలంటే కొలతలు కూడా మీరు పర్ఫెక్ట్ గానే తీసుకోవాలండి. ఏది తక్కువైనా మీకు గులాబ్ జామ్ అనేది నీట్ గా రాదు. ఇప్పుడు ఇలా కలుపుకున్నటువంటి పిండిని పిండి కలిపిన కొద్దిసేపటికి ఎండిపోయినట్టు అయిపోద్ది కదా, అలా అవ్వకుండా ఒక చిన్న కాటన్ క్లాత్ ని ఆ నీళ్ళలో ముంచి ఈ రకంగా నేను పైన ఇలా కప్పానండి. అలా కప్పిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలానే ఉంచి ఇప్పుడు మరలా ఓపెన్ చేసేసి బౌల్స్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎప్పుడు గులాబ్ జామున్ మీరు ప్రిపేర్ చేయాలనుకున్నా పిండిని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా మీరు ప్రెస్ చేయాలండి. రౌండ్ గా వచ్చిందా లేకపోతే వంకరగా వచ్చిందా, గులాబ్ జాము నీట్ గా వచ్చింది ఇవన్నీ కాదు, కానీ మీకు గులాబ్ జామ్ విరిగిపోకుండా బ్రేక్స్ ఏమీ లేకుండా నీట్ గా రావాలి అంటే రెండు చేతులతో ఫస్ట్ ఇలా మీరు ప్రెస్ చేయాలి. ఆ తర్వాత రౌండ్ గా మీరు చేసుకుంటే మీకు గులాబ్ జామ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుందండి. ఒకవేళ మీకు ఆ సైజు పలానా సైజు కావాలంటే ఇలాంటి ఒక చిన్న గెరిటెని తీసుకుని దాని ప్రకారం మీరు కొలతలు తీసుకుంటే ప్రతి గులాబ్ జామ్ కూడా ఈవెన్ గా ఒకేలా వస్తాయండి. మొత్తం ఉండలు అయితే నేను ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు ఉండలను ప్రక్కన పెట్టుకుని స్టవ్ మీద చిన్న మూకుని పెట్టుకుని దాంట్లో గులాబ్ జామ్ మునిగే అంత ఆయిల్ నేను యాడ్ చేసుకున్నాను. ఆయిల్ ని ఎప్పుడు కూడా హై ఫ్లేమ్ లో పెట్టి మీరు మరిగించకూడదండి. అలా పెట్టి మరిగించడం వల్ల గులాబ్ జామ్ అనేది మాడిపోద్ది. సో మీడియం నుంచి లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్ లో ఈ మధ్యలోనే మీరు అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ కాగిందా లేదా తెలుసుకోవడానికి ఇలా చిన్న ఉండను వేస్తున్నాను. ఆయిల్ కాగితే పిండి అనేది పైకి తేలుతుందండి. చూసారు కదా, ఇంకా పైకి తేలిన తర్వాత దీంట్లో నేను ఉండలను అయితే యాడ్ చేసుకున్నా. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే మీరు ఉండలు వేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కొక్క ఉండ వేస్తారు కదా, ఫైనల్ గా ఉండలు వేసేసరికి కొన్ని మాడిపోయినట్టు అయిపోతుందండి. అలా అయినందుకు మీరేం టెన్షన్ పడద్దు, ఎందుకంటే మనకు గులాబ్ జామ్ కావాల్సిందే ఆ కలర్ లోకి. ఫైనల్ గా అంతా మిక్స్ అయిపోద్ది. మీరు వేసుకునేటప్పుడు కొద్దిగా స్పీడ్ గా వేసుకుంటే మీకు గులాబ్ జామ్ అనేది ఒక సైడ్ మాడిపోయి ఇంకొక సైడ్ నార్మల్ గా అని ఆ సిచ్యువేషన్ అయితే రాదు. సో నేను లో టు మీడియం ఫ్లేమ్ లో పెడుతూ ఇలా కలుపుకుంటూ ఉంటున్నాను, ఎందుకంటే ఒకే సైడ్ ఉంచితే ఒకే సైడ్ మాడిపోయినట్టు అయిపోద్దండి. అందుకని నేను ఇలా అయితే కలుపుతున్నాను. గులాబ్ జామ్ ఉండలు ఎలా రావాలంటే చూపులకి మాడిపోయినట్టు ఉంటది కదా, సో అలా రావాలండి. మీకు వీడియోలో నేను చూపిస్తున్నాను చూడండి. అలా ఎప్పుడైతే వస్తుందో మీకు అప్పుడే గులాబ్ జామ్ కలర్ఫుల్ గా అలాగే లోపల కూడా ఉడుకుతుందండి. సో ఈ రెండు మీకు రావాలంటే గులాబ్ జామ్ అనేది ప్రిపేర్ చేయడం ఎంత పర్ఫెక్ట్ గా ప్రిపేర్ చేసినా మీరు ఇక్కడ ఆయిల్ లో వేడి చేసేటప్పుడు పర్ఫెక్ట్ కలర్ ని చూసుకుని మీరు ఇవి తీసుకోవాలి. సో దీని తర్వాత మీ అందరికి ఒక డౌట్ ఉండొచ్చు, ఇప్పుడు పాకంలో ఎప్పుడు కలపాలి ఈ ఉండల్ని అనే డౌట్ ఉండొచ్చు. సో నేనేం చేస్తున్నానంటే ఈ ఉండలు చల్లారేంత వరకు నేను పక్కన పెట్టట్లేదు, డైరెక్ట్ గా ఒక స్టవ్ మీద ఇవి ఫ్రై అవుతున్నాయి కదా, సో వాటిని తీసుకుని డైరెక్ట్ ఈ పానకంలో ఈ పాకంలో నేనైతే వేసేసాను. ఎందుకంటే ఈ ప్రాసెస్ అయ్యి ఉండలన్నీ అయ్యేసరికి పాకం చల్లారిపోయిందండి. చల్లారడం అంటే మరీ చల్లారడం కాదు కానీ గోరువెచ్చగా అయిపోయింది. ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసుకుని దాంట్లో యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకుని ఒక వన్ అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. వన్ అవర్ అయిందండి. సో వన్ అవర్ కి ఆటోమేటిక్ గా గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఏదైనా మనం కొద్దిగా కష్టమని కాకుండా ఇష్టంతో చెయ్యాలి ఎలా అయినా అనే ఒక ఇంట్రెస్ట్ తో కనుక మీరు చేస్తే ఏ వంటకమైనా మీరు చాలా ఈజీగా చేయొచ్చండి. సో నేనైతే అది నమ్ముతాను, అందుకని గులాబ్ జామున్ అయితే ఫైనల్ గా ప్రిపేర్ చేశాను. ఇంకా గులాబ్ జామున్ ప్రిపేర్ చేసి ప్రక్కన పెట్టి పిల్లలు మేము అందరం బయలుదేరిపోయామండి. చూసారు కదా, స్టార్ట్ అయిపోయాము. సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి ముందు రోజు టెన్ ఆ టైంకి ఇక్కడ స్టార్ట్ అయ్యాము. సో ఇక్కడ నుంచి మా ఊరు వెళ్ళడానికి దాదాపుగా రెండు గంటల ప్రయాణం ఉంటది. ఇక్కడ పది గంటలకు స్టార్ట్ అయితే ట్వెల్వ్ లోపు వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి ఆ టైమింగ్ మేము అయితే బయలుదేరాము. నైట్ టైం పిల్లలతో కొద్దిగా చలిగా ఉంది, కానీ జర్నీ మాత్రం భలే ఈజీగా ఉందండి. నైట్ టైం కదా, సరదాగా మాట్లాడుకుంటూ వెళ్ళాము. సో గులాబ్ జాము అయిపోయిన తర్వాత బాక్స్ లో పెట్టడం ఇవన్నీ మీకు షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ అంత టైం నాకు ఇంకా లేదు. గులాబ్ జామ్ ప్రిపేర్ చేసేసరికి నాకు టైం అయిపోయింది. మా అన్నయ్య మా వదిన విజయవాడలో ఉంటారు. అయితే బర్త్డే అని చెప్పేసి ఆ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు. సో మేము కూడా విజయవాడ వెళ్దాం అనుకున్నాం ఫస్ట్, కానీ సడన్ గా ప్లాన్ మొత్తం చేంజ్ అయిపోయింది. వాళ్ళు మాకంటే ఒక వన్ అవర్ ముందు వెళ్ళారు అంతే. వాళ్ళు వెళ్ళిన తర్వాత వన్ అవర్ తర్వాత మేమైతే వెళ్ళాము. ఎలా అయితే దగ్గరికైతే రీచ్ అయిపోయామండి, వచ్చేసాము. ఇదే మా ఊరు పల్లెటూరు. సో మా ఊరు ఏంటి ఈ విషయాలన్నీ కూడా రానున్న రోజుల్లో మీద షేర్ చేస్తాను. ఎలా అయితే మా ఊరు ఎంటర్ అయిపోయాము. ఇంకా ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ కేక్ కటింగ్ ఎలా జరిగింది, నెక్స్ట్ డే ఏం చేసాము, ఇలాంటి విషయాలు కూడా ఈ వీడియోల మీద షేర్ చేస్తున్నాను. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత కేక్ కటింగ్, ఆ తర్వాత నెక్స్ట్ డే కొన్ని కొన్ని ప్లాన్స్ అయితే మేము చేసుకున్నాము, అవన్నీ కూడా ఈ వీడియోల మీద షేర్ చేస్తున్నాను. ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ట్వెల్వ్ కి అయితే కేక్ కట్ చేస్తున్నారు. మా అమ్మ మా నాన్న ఇద్దరు కేక్ తీసుకొచ్చారు. అది పల్లెటూరు అన్నాను కదా, చూసారు కదా బయట ముగ్గులు అవన్నీ వేసి ఎలా ఉందో. ఎప్పుడైనా ఈసారి పల్లెటూరు లైఫ్ ఎలా ఉంటది ఏంటి ఈ విషయాలన్నీ కూడా రానున్న రోజుల్లో మీద షేర్ చేస్తాను. సో నైట్ కేక్ కటింగ్ అయిపోయింది, గులాబ్ జామ్ పెట్టాను, విష్ చేశాను, ఫుల్ హ్యాపీ, ఫొటోస్ దిగమన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ డే మేమైతే బీచ్ కి వెళ్తున్నాం. ఎక్కడికి అనుకుంటున్నారా? పేరుపాలెం బీచ్ కి. ఆల్రెడీ మేమైతే ఇంటి దగ్గర బయలుదేరిపోయామండి. మార్నింగ్ సెవెన్ కి బయలుదేరాము. సో జర్నీ కూడా మీతో షేర్ చేస్తున్నా. జర్నీలో ఒక స్పెషల్ ఏంటంటే ఇక్కడ మీకు ఒక కాలువ కనిపిస్తుంది చూసారు కదా. ఈ కాలువ ఇక్కడ స్టార్ట్ అయ్యి బీచ్ కి ఒక ఇంకా టెన్ కిలోమీటర్స్ లో బీచ్ వచ్చేస్తుంది అనగా అక్కడి వరకు కూడా ఈ కాలువ ఉంటదండి. చాలా పొడవుగా ఉంటది కాలువ అయితే. మీకు చూపిస్తున్నాను చూడండి, సేమ్ ఇలానే ఉంటది. ఇలా బ్రిడ్జ్లు ఉన్నాయి కదా, ఇటు సైడ్ నుంచి అటు వెళ్ళాలంటే అలా బ్రిడ్జ్ మీద వెళ్తారు. కొంతమంది అయితే ఆ చిన్న చిన్న పడవలు ఉంటాయి, వాటిల్లో వెళ్తారు. కొంతమంది అయితే ఆ డైరెక్ట్ బ్రిడ్జ్లు ఉంటాయి, బస్సు అవి వెళ్ళడానికి, వాటిల్లో ఈ రకంగా అయితే వెళ్తారు. ఫైనల్ గా ఈ కాలువ అయితే ఆ ఊరు పేరు ఏదో చెప్పారు కానీ నేనైతే మర్చిపోయానండి. ఆ కానూరు అని ఊరు దాటిన తర్వాత ఏదో ఊరని చెప్పారు. సో నేనైతే టెన్షన్ లో మర్చిపోయాను. పేరుపాలెం బీచ్ కి దగ్గర వరకు కాలువ అయితే ఉంటది. సో ఇంకా అది చూపించుకుంటూ ఇంకా మేము అలా ఫ్రంట్ కి వచ్చేసాము. జర్నీ అయితే నిజంగా చాలా బోరింగ్ అని అనిపించిందండి. ఎందుకంటే జర్నీ అనేది కొద్దిగా లాంగ్ అయింది మాకు. ఎందుకంటే ఎక్కడికక్కడ రోడ్లు కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇదైతే నర్సాపురం బస్ స్టాప్ అండి. బాగుంది చూసారు కదా, ఇదంతా నర్సాపురం సిటీ. అక్కడే మేము కేక్ అవి తీసుకున్నాము బీచ్ లో కట్ చేయించుదామని. మేము అంటే మా ఫ్యామిలీ ఆ నైట్ ఎలాగో కేక్ తీసుకోలేదు కదా అని అక్కడ కట్ చేయించుదామని చెప్పి తీసుకున్నాం. సో ఇంకా అలా ఫ్రంట్ కి అయితే వచ్చేసాము. కానీ బీచ్ దగ్గరకు వెళ్ళే ఆ దగ్గరకు వచ్చేసాం అనేసరికి నిజంగా లొకేషన్స్ అనేవి చాలా బాగుంటాయండి. కావాలంటే మీరు ఎప్పుడైనా వెళ్తే ఒకసారి తప్పనిసరిగా నాతో షేర్ చేసుకోండి. ఆ నిజంగా ఆ చుట్టూ ప్రశాంతంగా, ఎందుకంటే దగ్గరకు వెళ్ళే కొద్దీ ఎక్కువ జనాలు ఉండరు, ఎక్కువ ఇళ్ళు కూడా ఉండవండి, చాలా తక్కువగా ఉంటాయి.
సో
మనం వెళ్ళేటప్పుడు ఏమన్నా కావాలన్నా ఇవన్నీ నర్సాపురం ఆడి నుంచి ఇంకొంచెం ఏదో ఫ్రంట్ కి వెళ్ళేసరికి ఇంకొక ఊరు ఉంటది. అక్కడికి వెళ్ళాక మీరు తీసేసుకోవాలి. బీచ్ కి వెళ్ళాక మీకు కొన్ని కొన్ని అయితే అవైలబుల్ గా ఉంటాయి కానీ కొన్ని కొన్ని అవైలబుల్ గా ఉండవు. సో తినే ఫుడ్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా మీరు ముందుగానే దారిలో తీసేసుకుని ఆ తర్వాత వెళ్తే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుల్ గా ఎంజాయ్ చేయొచ్చు. మేము అలానే ఆ లంచ్ కి సంబంధించి అన్ని డ్రింక్స్, బిర్యానీలు, కేకు అన్ని తీసుకుని మేము బయలుదేరిపోయాం. అంటే స్టార్టింగ్ లో కాదండి, దగ్గరికి వచ్చాక. సో ఫైనల్ గా ఎలా అయితే మేము బీచ్ దగ్గరికి రీచ్ అయిపోయాం. ఇది వచ్చేసి ఒక చర్చ్ అండి, బీచ్ దగ్గర ఉంటది. సో వెళ్ళిన తర్వాత ఇదంతా షూట్ చేద్దాం అనుకున్నాం, కానీ చిన్నపిల్లలతో వెళ్ళాం కదండి, పైగా జర్నీ ఏమో లాంగ్ అయిపోయిందని చెప్పారు. బాగా టైర్డ్ అయిపోయాం వెళ్ళేసరికి. ఇంకా అందుకని వెళ్ళి తిని ఆ తర్వాత బీచ్ లో కొద్దిసేపు ఆడుకుని వెంటనే వచ్చేసాము. అందుకే ఇవన్నీ కూడా నేను షూట్ చేయలేదు, కానీ నెక్స్ట్ టైం వెళ్తే తప్పనిసరిగా ఇదంతా మీద షూట్ చేస్తాను. చూసారు కదా, ఇదే బీచ్ అండి. ఒకవేళ మీరు ఇప్పటి వరకు వెళ్ళకపోతే I hope ఈ వీడియోని మీరు చాలా ఎంజాయ్ చేస్తారండి. నార్మల్ గా బీచ్ దగ్గరకు సండే రోజు ఎక్కువ మంది వస్తారు, నార్మల్ డేస్ అయితే తక్కువ మంది వస్తారు. మేము సండే వెళ్ళలేదండి, సో అందుకని ఎక్కువ మంది జనం అయితే లేరు. ఇక్కడ మేము ఫ్రంట్ కి వెళ్ళి కూర్చోవడానికి, అంటే లంచ్ చేయాలి కదా, తినడానికి ఎక్కడైతే బెస్ట్ ప్లేస్ చూసుకుని అక్కడైతే కూర్చుందామని ఫ్రంట్ కి అయితే వెళ్తున్నాం. వెళ్తూ వెళ్తూ బీచ్ ని చూపిస్తున్నాను చూడండి. ఫైనల్ గా ప్లేస్ సెట్ చేసుకున్నాం, కూర్చున్నాం, బిర్యానీ అయితే తినేస్తున్నాం. ఆ ప్రాన్స్, చికెన్, మటన్, ఆ మూడు రకాల బిర్యానీలు కూడా మేము తీసుకున్నాము. ఫైనల్ గా తినడం అవన్నీ షేర్ చేయడం ఎందుకులని చేయలేదు. అవన్నీ తీసుకుని తినేసిన తర్వాత ఇప్పుడైతే బీచ్ దగ్గరికి వెళ్ళిపోయాం. వెళ్ళిన తర్వాత ఆ లొకేషన్ అంతా ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. ఇదంతా ఇసుకేనండి. ఒకవేళ మీరు ఇప్పటి వరకు బీచ్ దగ్గరికి వెళ్ళకపోతే మీకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు వాటర్ అంటే అలలు ఇలా వస్తున్నాయి కదా, నైట్ టైం అయ్యేసరికి లేకపోతే ఆ ఒక్కొక్కసారి వాటర్ ఫ్లోయింగ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇసుక ఎంతవరకు అయితే ఉందో అక్కడి వరకు వాటర్ అనేది వచ్చేస్తది. నిజమేనండి ఇదంతాను. ఎందుకంటే నేను ఇది ఫస్ట్ సారి కాదు వెళ్ళడం, ఫిఫ్టీ టైమ్స్ పైన వెళ్ళానండి ఇప్పటికి. ఎందుకంటే మా అన్నయ్య అటు సైడే హాస్టల్లో చదివేవాడు. సో మా అన్నయ్యని చూడడానికి వెళ్ళినప్పుడల్లా బీచ్ దగ్గరికి వెళ్ళేవాళ్ళము. అలా ఇక్కడికి రావడం అలవాటు. సో అందుకని బీచ్ గురించి ప్రతిదీ కూడా నాకు తెలుసు. నాకు నిజంగా బీచ్ అంటే చాలా ఇష్టం అండి. మీకు షూట్ చేసిన తర్వాత దాదాపుగా ఒక టూ అవర్స్ మేము ఆడుకుంటూనే ఉన్నాం. అలా ఆడుకుంటూ ఆడుకుంటూ ఫైనల్ గా అక్కడ ఆడుకున్న తర్వాత మేము ఆడడం అయ్యి లేచేసరికి ఫైవ్ అయిపోయింది. ఒకవేళ మీరు ఫొటోస్ దిగాలన్నా గుర్రం మీద, లేదంటే నార్మల్ గా ఫొటోస్ దిగాలన్నా ఫోటోగ్రాఫర్స్ కూడా అక్కడే ఉంటారు. కానీ మీ దగ్గర కెమెరా అవైలబుల్ గా ఉంటే మీరు తెచ్చుకుంటే ఇంకా మరిన్ని ఫొటోస్ మీరు దిగొచ్చు. ఫొటోస్ అన్ని దిగి ఆ ఇంకా ఆడుకున్నామండి. చూసారు కదా మా బాబు కాలుకి ఇసుక ఎలా అంటుకుందో. మా బాబుని కూడా మేము సరదాగా కొద్దిసేపు ఆడించాము. అలా అయిన తర్వాత ఫైనల్ గా ఫైవ్ ఆ టైంకి క్లోజ్ చేసేసి మేమైతే బయటకు వచ్చేసాము. బీచ్ చూసారు కదా ఎలా ఉందో. నాకైతే బీచ్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే తప్పనిసరిగా బీచ్ కి అయితే మేము వెళ్తాం. ఫైనల్ గా అంతా ఎంజాయ్ చేసి రిటర్న్ అయిపోతున్నాం. అంటే ఇక్కడ నుంచి మా ఊరు వెళ్ళడానికి దాదాపుగా నాలుగు గంటల జర్నీ ఉంటదండి. అందుకని కొద్దిగా తొందరగా, అంటే చలికాలం స్టార్ట్ అయింది కదా, అందుకని తొందరగానే బయలుదేరిపోయాం. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని కొత్తగా పెట్టినట్టున్నారు. మేమైతే పెట్టిన తర్వాత ఇదే ఫస్ట్ రావడము. ఫైనల్ గా అయితే మేము రిటర్న్ అయిపోతున్నాం. ఈ చర్చ్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పనిసరిగా మీతో షేర్ చేస్తాను. చూసారు కదండి, ఇంటికి వెళ్ళేసరికి ఆ మాట్లాడుకుంటూ మధ్య మధ్యలో ఆగుతూ టీలు తాగుతూ ఇవన్నీ చేస్తూ ఫైనల్ గా అంతా ఎంజాయ్ చేసి, ఎందుకంటే చిన్నపిల్లల్ని తీసుకుని వెళ్ళిన అమ్మా నాన్న చూసుకున్నారు కాబట్టి నాకు పెద్ద ఇబ్బంది లేదు. నేనైతే ఫుల్ గా ఎంజాయ్ చేశాను. మా అన్నయ్య కూడా ఎంజాయ్ చేశాడు, మా హస్బెండ్, మా వదిన అందరూ ఎంజాయ్ చేశారు. ఫైనల్ గా ఆ రోజు మా అన్నయ్య బర్త్డే అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎందుకంటే బీచ్ లోనే కేక్ కటింగ్ ఇవన్నీ మీకు షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ బీచ్ లో ఆ కెమెరామెన్లు ఉన్నారు కదా, వాళ్ళతో మేము ఫొటోస్ తీయించుకున్నాము. సో అందుకని ఆ వీడియో మిస్ అయింది. అంతే ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో వచ్చేసి మా అన్నయ్య బర్త్డే రోజు మేము ఎలా ఎంజాయ్ చేసాం, మా అన్నయ్య కోసం నేను ఏం చేశాను, ఈ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేశాను. ఒకవేళ మీ ఇంట్లో కనుక అన్నయ్యలు అక్కలు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా వాళ్ళ కోసం ఇలా టైం స్పెండ్ చేయండి. నా వరకు నేను చెప్పేది ఏంటంటే, మనిషి ఉండగానే మనం ప్రేమ చూపించాలన్నా ఏం చూపించాలన్నా, సో అందుకని ఇలాంటి విషయాలు నేనైతే చాలా కేర్ఫుల్ గా ఉంటాను. మా కుటుంబం తరపున మరి ఒకసారి మా అన్నయ్యకి wish you many more happy returns of the day. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching this video. Bye friends.